Q9 NEWSకు స్వాగతం. సిరికొండ మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్లను మరియు ఖాళీ స్థలాన్ని పరిశీలించిన నిజామాబాద్ రూరల్ MLA డాక్టర్ రేకులపల్లి భూపతి రెడ్డి అనంతరం లబ్ధిదారులతో మాట్లాడుతూ త్వరలోనే ఇళ్ల సమస్యను పరిష్కరిస్తానని అన్నారు. కొందరు లబ్ధిదారులు ఈ స్థలాన్ని ఇతరులు కబ్జా చేస్తున్నారని ఎమ్మెల్యేకు విన్నవించగా వెంటనే స్పందించి నిజామాబాద్ ఆర్డీఓ రాజేంద్ర కుమార్తో త్వరగా సర్వే చేసి ఫినిషింగ్ బౌండరీ ఏర్పాటు చేయాలని ఆర్డీఓను ఆదేశించారు. ఈ సమస్యను త్వరగా పరిష్కరించాలని, చాలా ఏళ్లు గడుస్తున్న సమస్య ఎవరూ పరిష్కరించలేదని లబ్ధిదారులు ఎమ్మెల్యే ముందు వాపోయారు. తొందరగానే పరిష్కరిస్తానని లబ్ధిదారులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ బాకారం రవి, దేగాం పెద్ద సాయన్న, దేగాం చిన్న సాయన్న, సంజీవ్, మాజీ ఉప సర్పంచ్, మండల మైనార్టీ సెల్ అధ్యక్షుడు సయ్యద్ ఆసిఫ్, జి సాగర్ రెడ్డి మరియు లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఆ నుంచి ఆ బాయిగడ్డ నుంచి
బాయిగడ్డ కాడికి వెళ్ళి ఇది మనమేమో మనం కొన్నాము. పాతదేమో నద్దినాలు ఇల్లు చేసింది. ఇప్పుడు ఇది మూసేసిర్రు. తర్వాత ఏమైందంటే ఈ పరిస్థితి ఏంటంటే మనకి డబుల్ బెడ్రూమ్ కంప్లీట్ చేస్తే ఇది మన కరెంట్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తే మనం ఏమైనా ప్లాటింగ్ చేసుకోవచ్చు.
అక్కడ 2 ఎకరాలు టోటల్ పావుతక్కువ 3 ఎకరాలు అవుతుంది ఒక 2 ఎకరాలు. అయితే అప్పుడు ఇది మనము 1,90,000 కాడికి ఇచ్చినాం. ఇక తర్వాత ఏమై
అట్లా ఉండాలి, రోడ్
అదే బాబు.
రోడ్ ఫ్రంట్ స్ట్రీమ్ ఉండాలి.
లేదు సార్, ఇది ఆ తాటి చెట్టు ఉంది కదా సార్, ఇసుక తీయలేదు సార్,
కొంచెం ఇప్పుడు మట్టి
ఇసుక తీసి ఇసుక తీస్తేనే అయింది అది.
తీస్తారు కదా, తీస్తే దాంతో ఇక్కడ కొత్త వాగు ఏర్పడాలి.
తీస్తే దీంట్లో బాగు
ఇది గవర్నమెంట్ ల్యాండ్ అంటే మనకు ఆర్ఎంబికి ట్రాన్స్ఫర్ అయింది. ఆర్ఎంబికి ట్రాన్స్ఫర్ అయింది ఇది గవర్నమెంట్ ల్యాండ్. అప్పుడు ప్లాటింగ్ చేశారు. దీన్ని మనం ఇప్పుడు సెట్ చేయాలి. ఎట్లా ఇప్పుడు గవర్నమెంట్ తొందరగానే హౌస్ స్కీమ్ ఉంది కదా, హౌస్ వాళ్ళకు ల్యాండ్ ఇవ్వడము అది తొందరగానే వస్తుంది. 6 మంత్స్. ఇది 3 ఎకర్స్ దగ్గర దగ్గర ఉంది. ఇది కూడా అంటే దీనికి ఒక పాలసీ ఇంకా తీసుకుంటుంది గవర్నమెంట్, కటింగ్ ఇట్లా
మీకు లేపుతాను విజువల్స్ మీకు.
కానీ ఈ ల్యాండ్ను ఇప్పుడు మీరు అక్కడ అట్లా వాగు మళ్ళీ అక్కడికి వెళ్ళి క్రియేట్ చేయాలి కదా. అంటే ఆక్యుపై ఏం లేదు, అన్ని ఇట్లా మట్టి కుప్పలు రోడ్డు రోడ్డు చేసి ఇట్లా పోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ సేమ్ ఒరిజినల్ ప్లేస్ వాగు తీసుకుపోవాలంటే స్ట్రీమ్, చిన్న స్ట్రీమ్ అది అట్లా. అదే ఇక్కడనే ఇప్పుడు ఆర్డీఓ గారు ఉన్నారు, చెప్పాను. ఈ ల్యాండ్ అంతా కూడా కొలిపించి దాన్ని బౌండరీస్ ఫిక్స్ చేస్తారు.
సంజీవ్, ఇంకొక అమ్మినాయన నాదే అని అంటున్నా చెప్పు.
ఫిక్స్ చేసిన తర్వాత 29
కాదు, రాజగంగారాం నాదే అని.
మన అయిపోయి మరి అవి చెప్పక మాకు చెప్పండి.
అయితే ఏమైందంటే ఈ చెట్లు తీపిద్దాం, మొన్న తీపిచ్చినా కదా, ఒక 33,000 లొల్లి పెట్టి పెండింగ్ పెట్టేసింది ఈ ల్యాండ్.
ఆయన అమ్మిన ఆయన నేను అమ్మలేను అంటుండు సార్.
29 గుంటలన్నర మనకు అమ్మిండు. 3,700 రూపాయలు ఇవ్వాలి మనం, 100 రూపాయలు ఇవ్వాలి మనం.
లేదా ఇప్పుడు మొన్న నేను తీస్తాను. మరి అక్కడ ఒక 2 ఏకర్స్ ఉంది, ఇక్కడ ఒక 2 ఏకర్స్ ఉంది. మొత్తం పాపం ఇప్పుడు వీళ్ళు అంటే ఇంట్రెస్ట్ అని పాపం ఇంకా బౌండరీ ఫిక్స్ అయ్యి మరి ఏదైనా ఉంటే కోర్టు చూసుకోమన్నాను.
ఇది.
సార్.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.